Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెబ్బై మూడు సెంట్లలో అగ్రికల్చర్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి సెంట్ వచ్చేసి వీళ్ళు లక్ష ఎనభై వేలు చెప్పడం జరుగుతుందండి. దీనికి డైరెక్ట్గా వీళ్ళు ముప్పై అడుగుల రోడ్డు కూడా ఇవ్వటం జరుగుతుందండి. దీనికి ఆనుకొని ఒక చిన్న కాలువ ఉంది. దాని పక్కనే మనకి ముప్పై అడుగుల రోడ్డు కూడా వీళ్ళు ఇవ్వటం జరుగుతుందండి. ఇది మనకి ఏదైతే విజయవాడ ఇబ్రహీంపట్నం నుండి ఛత్తీస్గఢ్ వెళ్ళే నేషనల్ హైవే ఉందో, నేషనల్ హైవేకి మూడో బిట్లో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి శివసాయి హోటల్ అంటారు. అంటే మనకి ఇబ్రహీంపట్నం నుండి మైలవరం వెళ్ళేటప్పుడు జీకొండూరు బైపాస్లో శివసాయి హోటల్ ఉండి, ఈ శివసాయి హోటల్ నుండి పక్కనే ఇలాగ దీనికి ముందు ముప్పై అడుగుల రోడ్డు కూడా వీళ్ళు తీసి ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ దీని గ్రావెల్ కూడా మాట్లాడటం జరిగిందండి. తీసుకునే వాళ్ళు డెబ్బై మూడు సెంట్లు ఎవరైతే తీసుకుంటారో ఆ ముప్పై మూడు అడుగుల రోడ్డుకి ముప్పై అడుగుల రోడ్డుకి ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన పని లేదు. వాళ్లే రోడ్డు కూడా పోసి ఇవ్వటం జరుగుతుందండి. అలాగనే మనకి ఏదైతే ఈ శివసాయి హోటల్ ఉందో, శివసాయి హోటల్ నుండి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఆత్కూరుకి వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డుకి రెండో బిట్టండి. మధ్యలో ఆ డెబ్బై మూడు సెంట్లకి ఈ రోడ్డుకి మధ్యలో ఒక ఎకరం మాత్రమే అడ్డండి, రోడ్డు బిట్టండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు రోడ్ల సెంటర్ అండి. ఒకటి వచ్చేసి స్ట్రైట్కి వెళ్తే మైలవరం, లెఫ్ట్ సైడ్కి వెళ్తే చెవుటూరు, ఇటు సైడ్కి వెళ్తే మనకి ఇబ్రహీంపట్నం, ఇటు వచ్చేస్తే ఆత్కూరు అండి. నాలుగు రోడ్ల సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయ్యే ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.